Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం అధ్యక్షతన నేడు అర్ధ వార్షిక సమగ్ర నేర సమీక్ష సమావేశం కమిషనరేట్ కేంద్రంలోని అస్త్రా కన్వెన్షన్ హాల్ నందు నిర్వహించబడింది. ఈ సమావేశంలో అధికారులందరూ తమ పరిధిలోని పెండింగ్ కేసుల డైరీలను సమర్పించి కేసుల పురోగతిని వివరించారు.
కమిషనరేట్లోని శాంతి భద్రతలు, పెండింగ్ కేసుల దరఖాస్తు, దర్యాప్తు, రాబోయే మున్సిపాలిటీ ఎన్నికలు తీసుకోవాల్సిన చర్యలు, ఏర్పాట్లపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ రాబోయే మున్సిపల్ ఎన్నికలకు సంసిద్ధంగా ఉండాలన్నారు. మున్సిపాలిటీల పరిధిలోని పోలీస్ స్టేషన్ల పరిధిలోని ప్రాంతాలన్నీ క్లస్టర్లుగా విభజించాలన్నారు. వార్డుల వారీగా పోలీస్ కానిస్టేబుల్ను నియమించాలన్నారు. పెండింగ్ కేసుల సమీక్ష, రెండు వేల ఇరవై నాలుగు వరకు పెండింగ్లో ఉన్న పాత కేసులు, ఈ ఏడాది నమోదైన తీవ్రమైన నేరాల ప్రస్తుత స్థితిగతులను సమీక్షించారు. ముఖ్యంగా ఆస్తి సంబంధిత నేరాలు, మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు, ఫోక్సో చట్టం కింద నమోదైన కేసుల్లో దర్యాప్తును వేగవంతం చేయాలని అధికారులను సిపి ఆదేశించారు. సైబర్ నేరాలు, సాంకేతిక cyber crime reporting, C I R portal వినియోగం, సీసీటీవీ కెమెరాల జియో ట్యాపింగ్పై ప్రత్యేక దృష్టి సారించారు. ప్రజల నుంచి వచ్చే ఆన్లైన్ ఫిర్యాదులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని సిపి అధికారులకు సూచించారు. మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా, ఎన్డీపీఎస్ చట్టం కింద డ్రగ్స్ నియంత్రణ, ఇసుక అక్రమ రవాణా, పీడీఎస్ బియ్యం స్మగ్లింగ్పై కఠినంగా వ్యవహరించాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ సమావేశంలో ట్రైనీ ఐపీఎస్ సోహం సునీల్, అదనపు డీసీపీలు వెంకటరమణ, భీమరావు, ఏసీపీలు శ్రీనివాస్, మాధవి, వేణుగోపాల్, శ్రీనివాస్, జి విజయ్ కుమార్, వెంకటస్వామి, యాదగిరి స్వామిలతో పాటు సీఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.